నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగినా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిమ్మకి నీరెత్తినట్లుగా వ్యవహరించడంతో, స్పందించకపోవడంతో ఒక చర్చనీయాంశం అయింది. ఇప్పుడు ఇటీవల కాలంలో ఏపీలో చిన్నారులపైన అత్యాచారాలు, దాడులు జరుగుతున్నటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే తాజాగా కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల ఘటన యావత్ దేశం మొత్తం కూడా స్పందించినటువంటి తీరు ఇప్పుడు చూస్తున్నాము. అయితే విద్యార్థులు వాష్రూములో రహస్య కెమెరాలు ఉంచి వందలాది వీడియోలు అమ్ముకుంటున్నట్టు వార్తలు వచ్చాయి. దీనిపై పవన్ స్పందించాలని విద్యార్థినులతో పాటు వారి తల్లిదండ్రులు కూడా డిమాండ్ చేస్తున్నారు. అలాగే నంద్యాల జిల్లా మచ్చుమర్రి పంచాయతీలో బాలిక అదృశ్యంపై పవన్ స్పందించాలంటూ ఆ పాప యొక్క తల్లిదండ్రులు మీడియాతో మాట్లాడుతూ డిమాండ్ చేశారు. అయినప్పటికీ పవన్ నుంచి స్పందన కరువైంది, చలనం రాలేదు. కనీసం వేలాది మంది విద్యార్థుల సమస్యపై అయినా పవన్ నోరు తెరవాలని కోరుతున్నా కానీ ఆయన మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడంపై పలు విమర్శలు వినిపిస్తున్నాయి. గతంలో ప్రభుత్వం పైన, ఆ ప్రతిపక్షంలో ఉండేటప్పుడు అప్పటి ప్రభుత్వం పైన చిన్న విషయానికి ఇంతెత్తు ఎగిరిపడి విరుచుకుపడినటువంటి పవన్, ఊగిపోయిన పవన్ ఇప్పుడు ప్రభుత్వంలో భాగస్వామిగా ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలో ఉంటూ అరాచకాలపై ఎందుకు మాట్లాడడం లేదు అని సర్వత్రా ప్రశ్నిస్తున్నారు. పవనం మౌనం దేనికి సంకేతం అనే ప్రశ్న వస్తుంది. ఈ మౌనం ప్రభుత్వం తీరు పట్ల నిరసన లేక నిస్సహాయత అని పౌర సమాజం ప్రశ్నిస్తోంది. ఇట్లాంటప్పుడు కాకపోతే కనీసం ఇంకెప్పుడు ఆయన మాట్లాడతారని ప్రజలు నిలదీస్తున్నారు. కనీసం తమ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో మాట్లాడేందుకు ఇబ్బంది ఏంటన్నటువంటి ప్రశ్నకు పవన్ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఇప్పుడుంది. నమస్తే. దీనిపైన మీ కామెంటు తెలియచేయండి.